హాయ్ అండి, అటుకులతో ఉప్మా చేస్తున్నాను, చాలా బాగుంటుంది. ఒకసారి నేను చూపిస్తున్న విధంగా చేసుకోండి, టేస్ట్గా ఉంటుంది. నైట్ టైము ఎక్కువ శాతం డైట్ చేసే వాళ్ళు అన్నం తినబుద్ధి కాదు కదా, అలాంటప్పుడు ఒకప్పుడు ఇలా ఉప్మాలా చేసుకుని తినండి. లేదనుకున్న ఎప్పుడైనా సరే డైట్ చేసే వాళ్ళకి ఐదు గంటల లోపే తినేసినట్టయితే, ఐదు గంటలు దాటాక ఏమీ తీసుకోకూడదు. లిక్విడ్ ఏదైనా పళ్ళు జ్యూసులు, వాటర్ అలాంటివి ఎక్కువగా తీసుకుంటే జల్దీ వెయిట్ లాస్ అవ్వచ్చండి. నేను ఒక ఉల్లిగడ్డ అయితే సన్నంగా తరిగి సైడ్ పెట్టుకుంటున్నాను. నాలుగు పచ్చిమిర్చిలు కూడా వేసుకుంటున్నాను సన్నంగా తరిగి. చాలా టేస్ట్ ఉంటుందండి ఉప్మా. నేను చూపిస్తున్న విధంగా చేసి చూడండి ఒక్కసారి. అంతేకాదండి, హెయిర్ ఫాల్ చాలా ఎక్కువగా ఉందని చెప్పి ఇన్స్టాగ్రామ్లో అయితే చాలామంది నాకు మెసేజ్లు, కాల్స్ చేస్తున్నారు. నా నా ఛానల్లో చాలా జుట్టు గురించి ఎక్కువగా పెడుతూ ఉంటాను. జుట్టు ఊడకుండా ఉండాలంటే మంచి మంచి ప్యాక్లు, ఆయిల్ మెయిన్ అండి. అట్లానే మనం తీసుకునే ఫుడ్ కూడా మెయిన్ అండి. కొంచెం స్టవ్ మీద మట్టి పాత్ర పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని సోంపు, జీలకర్ర. ఈ ఉప్మాకి సోంపు మెయిన్ అండి. సోంపు చాలా టేస్ట్గా ఉంటుంది. కొద్దిగా పచ్చిమిర్చి సన్నంగా తరుక్కునేది వేసుకోవాలి. కాజు కాస్త ఎక్కువే వేసుకోండి, చాలా బాగుంటుంది. సన్నంగా తరుక్కుని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, పసుపు కూడా వేసుకొని బాగా యాగనీయాలి. చాలా బాగుంటుందండి. నేను చాలా మట్టుగా జుట్టు కోసం ఎక్కువగా కేర్ తీసుకుంటాను. నాకు ఎక్కువగా ఫోన్ చేసి కూడా అడుగుతూ ఉంటారు, మేడం మీకు జుట్టు అంటే అంత ఇష్టమా అది ఇదని. జుట్టు అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. పోయే వాళ్ళని అడిగితే వాళ్ళకి ఆ బాధ ఏంటో అర్థమవుతుంది, చెప్తారు కదండి జుట్టు ఎందుకు ఇష్టం అనేది. పోయే జుట్టు లేని వాళ్ళని అడిగితే తెలుస్తుంది ఆ బాధ. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. నెయ్యి కాస్త రెండు స్పూన్లు వేసుకున్నాను. మీకు నచ్చితే మూడు నాలుగు స్పూన్లు కూడా వేసుకోండి, చాలా మంచిది. దానివల్ల ఎవరు లావు ఎక్కరండి, మంచి కొలెస్ట్రాల్ అనేది ఉంటాయి నెయ్యి వల్ల. పచ్చి కొబ్బరి వేసుకోవాలి, చాలా టేస్ట్ ఉంటుంది. కింద దించుకున్న తర్వాత ఒక నిమ్మకాయ అయితే పిండేసుకోండి. నేను నిమ్మకాయలో సగభాగం పిండేసుకున్నాను, చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. జుట్టు అనేది అందం ఇస్తుందండి. ఓకేనా, బాయ్.